Either good or bad, ఏదో ఒక చర్చ నడవాలి. ఆ చర్చ నడిస్తేనే సెలబ్రిటీ ఇమేజ్ లేదా నీ గురించినటువంటి సెంట్రిక్గా కథ నడుస్తుంది. ఇది సినిమా వాళ్ళు పాటించేటటువంటి సూత్రం. ఒక సినిమాకి సంబంధించి పాజిటివ్ ఆర్ నెగిటివ్ టాక్ ద్వారా అది లైమ్ లైట్లో ఉండేలా చేసి ప్రేక్షకుడు దాన్ని చూడాలి, అది మంచి వైపు నుంచినా చెడు వైపు నుంచినా అన్నటువంటి రూట్లో ఆలోచిస్తుంటారు. అందులో భాగంగా పుష్పకు వచ్చేటప్పటికి పాజిటివ్ టాక్ ఆ సినిమా యూనిట్ తెప్పించుకుంటే నెగిటివ్ టాక్ మెగా ఫ్యామిలీ అభిమానులు తీసుకొచ్చారు. దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అంటే ఆ ఇంపాక్ట్ని అధిగమించి ఇప్పుడు సంపాదించింది అని చెప్పాలా. ఎందుకంటే తాజాగా జరుగుతున్నటువంటి లెక్కలు చూస్తుంటే అల్లు అర్జున్ దక్షిణాది నుంచి మాత్రం దెబ్బతిన్నాడు, ఉత్తరాదిలో అల్లు అర్జున్ని ఆదుకుంది పుష్పకు సంబంధించి. తాజా కలెక్షన్స్ లెక్క చూస్తుంటే 660.